Hello guys, so next year it's a very big year. So ఎస్ఎస్సికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ యాజ్ యూజువల్గానే మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఐబీపీఎస్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అండ్ మనకి ఏపీ అండ్ తెలంగాణకి సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందరికీ కూడా తెలిసిందే, ఈ ఇయర్ అనేది మనకి అటు ఇటుగా ఉన్నా కానీ నెక్స్ట్ ఇయర్ అయితే పక్కాగా రిలీజ్ అవుతుంది. సో రాబోయే టూ ఇయర్స్ వరకు చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి అటు కేంద్రంలోను రాష్ట్రంలోను. సో మనకి ఏపీ టీఎస్ మెగా ప్యాక్ అని చెప్పేసి మన అడ్డా ట్వంటీ ఫోర్ సెవెన్లో అవైలబుల్గా ఉందమ్మా. ఇందులో మనకి test series, regular live sessions, interactive sessions ఉంటాయి, ఈ బుక్స్ అనేది ఉంటాయి, ఎంసీక్యూస్, వీడియో క్లాసెస్కి సంబంధించిన అంశాలు ఉంటాయి. సో టూ ఇయర్స్ వ్యాలిడిటీ అనేది ఈరోజు మనకి ఆఫర్ అనేది ఉంది. అండ్ బిగ్గెస్ట్ ప్రైస్ డ్రాప్ అనేది కూడా ఉందమ్మా. ఈ యొక్క ఆఫర్ అనేది మీకు అన్లాక్ చేయాలనుకుంటే Y one zero three two code అనేది యూజ్ చేయండి. కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉన్న యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో రాబోయే టూ ఇయర్స్ వరకు అన్ని నోటిఫికేషన్స్, లైవ్ సెషన్స్ అనేది వినండి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్ ఏమన్నా ఉంటే మనకి ఇన్బౌండ్ నెంబర్ అనేది ఉంటుంది. ఆ ఇన్బౌండ్ నెంబర్ మీకు డిస్ప్లే మీద కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you so much.